సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం కంప్యూటర్లో ఉండేటువంటి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ hardware గురించి చూడబోతున్నాం. ఫ్రెండ్స్, ఒక కంప్యూటర్ తయారవడానికి మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ hardware అనేది కావాలి. అందులో మెయిన్గా మనకి మదర్ బోర్డ్ కావాలి, అండ్ ర్యామ్, తర్వాత hard disk and graphics card లాంటివి కావాలి. సో గ్రాఫిక్స్ కార్డ్ అనేది ఆప్షనల్ ఉంటుంది. అండ్ వీటితో పాటు మనకి కంప్యూటర్ యొక్క ప్రాసెసర్ అలాగే పవర్ సప్లై అనేది కూడా మనకి అవసరమే. సో పవర్ సప్లై అనేది ఈ విధంగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను ఓన్లీ కంప్యూటర్లో ఉండేటువంటి ఇంటర్నల్ hardware గురించి మాత్రమే మాట్లాడబోతున్నాను. I mean వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకవేళ మీరు కంప్యూటర్ పార్ట్స్ని ఏ విధంగా అసెంబుల్ చేయాలి అని అనుకుంటే కనుక దానికి సంబంధించినటువంటి అన్ని లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి. అలాగే పైన కనిపిస్తున్నటువంటి ఐ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా కూడా మీరు ఆ రెస్పెక్టివ్ వీడియోస్ని చూడొచ్చు. సో వీటిలో ఒక్కొక్క దాని గురించి ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో అవి ఇందులో ఏది మెయిన్, అలాగే వాటి వల్ల మనం ఏమేం చేయొచ్చు అనేది ఈ వీడియోలో చూద్దాం. సో ఫ్రెండ్స్, బేసికల్గా మదర్ బోర్డ్ అనేది ఈ టైప్లో ఉంటుంది. సో ఇది ఒక మినీ ITX board and ఇందులో మనకి రెండు ర్యామ్ స్లాట్స్ మాత్రమే ఉన్నాయి. మదర్ బోర్డ్స్లో మనకి టిపికల్గా చాలా ఎక్కువ ర్యామ్ స్లాట్స్ ఉంటాయి కొన్నింట్లో. సో మదర్ బోర్డ్ సైజుని బట్టి సైజ్ పెరిగే కొద్దీ మనకి ర్యామ్ స్లాట్స్ అనేవి ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి. ఇందులో అయితే రెండే ఇచ్చారు, కొన్నింట్లో మనకి 4 ఇస్తారు, కొన్నింట్లో మనకి 8 ర్యామ్ స్లాట్స్ కూడా ఉంటాయి. సో మదర్ బోర్డ్స్లో ఉండేటువంటి different types of mother boards గురించి కూడా మనం ఒక వీడియో చేసాం. సో దాన్ని కూడా మీరు చూడాలంటే ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ I button click చేసి మీరు చూడొచ్చు. తర్వాత దీని ద్వారానే మనం మన యొక్క గ్రాఫిక్స్ కార్డ్ని ఇన్స్టాల్ చేస్తాం. అండ్ ఈ యొక్క చిన్న చిన్నవి ఏంటి అంటే వీటి ద్వారా మనం SSD లాంటి వాటిని అలాగే సౌండ్ కార్డ్ లాంటి వాటిని ఇన్స్టాల్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మనకి ఇందులో చూసుకుంటే శాటా పోర్ట్స్ ఉంటాయి. సో శాటా పోర్ట్స్ అనేవి ఎందుకు అంటే మన యొక్క హార్డ్ డిస్క్ లాంటి వాటిని కనెక్ట్ చేసుకోవడానికి ఈ యొక్క శాటా పోర్ట్స్ అనేవి మనకి యూజ్ అవుతాయి. సో టిపికల్గా చెప్పాలి అంటే కనుక ఈచ్ అండ్ ఎవ్రీ పార్ట్కి కూడా మనం మదర్ బోర్డ్కే కనెక్ట్ చేస్తాం. సో బేసికల్గా పవర్ సప్లై కోసం మనం మదర్ బోర్డ్ మీద మినిమం 2 ఉపయోగిస్తాం. సో ఒకటోది ఈ టైప్లో పెద్దగా ఉంటుంది అండ్ రెండవది ఈ విధంగా చిన్నగా ఉంటుంది. సో ఈ రెండు కూడా మనం యూజ్ చేసి పవర్ సప్లైని మదర్ బోర్డ్కి అందిస్తాం. ఈ రెండింటి ద్వారానే మనం టోటల్ మదర్ బోర్డ్ అన్నిటికీ పవర్ని అందించడం జరుగుతుంది. PCIe X16 slot ఇది. సో దీని ద్వారానే మనం గ్రాఫిక్స్ కార్డ్కి పవర్ కూడా అందించవచ్చు. కానీ కొన్ని కొన్ని గ్రాఫిక్స్ కార్డ్స్ అనేవి ఎడిషనల్గా పవర్ని తీసుకుంటాయి. సో వాటి కోసం మనం స్పెసిఫిక్గా పవర్ సప్లైని తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ మనకి ఇంకా మదర్ బోర్డ్లో ఇంకా ఉండేవి ఏంటంటే ఈ యొక్క USB ports. USB పోర్ట్స్లో మనకి USB 3.0 ఉంటుంది, అలాగే USB 2.0 కూడా ఉంటుంది. USB 2.0 అనేది ఎక్కడైనా సరే మనకు కామన్గా కనిపిస్తే, ఇక్కడ USB 3.0 అనేది చాలా స్పీడ్గా ఉంటుంది వీటి మీద పోలిస్తే కనుక. అండ్ మనకి డిస్ప్లే కోసం ఒక VGA పోర్ట్ని ఇచ్చారు. సో మీరు దీన్నే యూజ్ చేయాల్సిన అవసరం లేదు. మీరు కావాలంటే ఒకవేళ గ్రాఫిక్స్ కార్డ్ కానీ మీరు ఇన్స్టాల్ చేసుకున్నట్లయితే కనుక గ్రాఫిక్స్ కార్డ్లో మనకి చాలా ఆప్షన్స్ ఇస్తాయి. సో మీ యొక్క గ్రాఫిక్స్ కార్డ్ బడ్జెట్ని బట్టి మీకు different types of VGA cables, లేదంటే కనుక ఈ టైప్లో DVI cables, display ports, HDMI port, ఈ టైప్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కేబుల్స్ని యూజ్ చేసి మీరు యొక్క మానిటర్ని మీరు కనెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఈ మదర్ బోర్డ్ విషయానికి వస్తే కనుక ఇందులో మనకి ఈ యొక్క ల్యాన్ పోర్ట్ అనేది ఇచ్చారు. అండ్ ఇక్కడ ఇది ఓల్డ్ టైప్ ఆఫ్ థింగ్స్ ఇవి. సో వీటి ద్వారా మనం కీబోర్డ్ని మౌస్ని కనెక్ట్ చేసుకునే వాళ్ళం ఓల్డ్ టైంలో. కానీ ఇప్పుడు అన్నీ కూడా యూఎస్బి కేబుల్స్ ద్వారానే పనిచేస్తున్నాయి. మన యొక్క కంప్యూటర్ కేస్కి ఫ్రంట్ ఉండేటువంటి యూఎస్బి పోర్ట్స్ అనేవి వీటికి కనెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు రాసి ఉంటుంది యూఎస్బి అని చెప్పి. సో ఇక్కడ మీకు రాసి ఉంటుంది యూఎస్బి అని చెప్పి. అలాగే ఇది ఆడియో పోర్ట్ అనమాట. సో ఫ్రంట్లోని మనకు కనిపించేటువంటి ఈ టైప్లో ఉంటాయి కదండి, సో వాటిని ఇక్కడ కనెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది ఈ మదర్ బోర్డ్కి సంబంధించి. సో ప్రతి మదర్ బోర్డ్కి కూడా ఇటువంటి ప్లేస్మెంట్స్ అనేవి చేంజ్ అవుతాయి, కానీ అవి వర్క్ చేసే విధానం మాత్రం ఒక్కటే. అండ్ ఈ యొక్క సిపియు ఫ్యాన్ కిందన మనకి కంప్యూటర్ ప్రాసెసర్ అనేది ఉంటుంది. సో ప్రాసెసర్ అనేది the main brain of the computer. And ఈ ప్రాసెసర్ వల్లనే టోటల్ అంతా కూడా మనకి రన్ అవుతుంది. సో ప్రాసెసర్ ఎవరికి ఏం చేయాలని చెప్పి మొత్తం ఇన్స్ట్రక్షన్స్ అన్నీ పంపిస్తూ ఉంటుంది. అండ్ దీని తర్వాత మనకి మెయిన్గా చూసుకుంటే కనుక ర్యామ్. సో ర్యామ్ అనేది ఏ విధంగా ఉపయోగపడుతుంది అంటే, మన కంప్యూటర్ అనేది చాలా స్పీడ్గా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటుంది, కానీ హార్డ్ డిస్క్ అనేది దానికి అంత స్పీడ్గా డేటాని అందించలేదు. సో ఆ టైంలో మనకు వచ్చింది ఏంటంటే ర్యామ్ అనమాట. సో హార్డ్ డిస్క్ నుంచి ర్యామ్ అనేది ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ స్టోర్ చేసుకొని దానికి అడిగినప్పుడు వెంటనే ప్రాసెసర్కి పంపిస్తూ ఉంటుంది. అయితే దీనికంటే స్పీడ్ అయినటువంటి మెమొరీ ఏదైనా ఉంది అంటే అది సిపియు యొక్క క్యాచ్. సో సిపియు యొక్క క్యాచ్ అనేది ర్యామ్ కంటే చాలా ఫాస్ట్గా ఉంటుంది. సో అది ఏం చేస్తుందంటే చాలా తక్కువగా ఉంటుంది, నిజానికి 2 MB 3 MB ఈ టైప్లో మాత్రమే ఉంటుంది. కానీ ర్యామ్ అనేది అంత ఎక్కువగా ఉంటే మన యొక్క ప్రాసెసర్ అనేది అంత స్పీడ్గా పనిచేయడానికి అవకాశం ఉంటుంది, కాబట్టి కంప్యూటర్ కూడా చాలా స్పీడ్గా ఉంటుంది. దీని తర్వాత మనకి ముఖ్యంగా కావాల్సింది హార్డ్ డిస్క్. సో మన యొక్క కంప్యూటర్ యొక్క ఆపరేటింగ్ సిస్టమ్ని మనం ఇన్స్టాల్ చేయాలన్నా, లేదంటే కనుక ఎటువంటి ప్రోగ్రామ్స్ని మీరు యూజ్ చేయాలన్నా సరే మీకు కావాల్సింది ఏంటంటే హార్డ్ డిస్క్. ఇందులోనే మీ యొక్క డేటా అంతా స్టోర్ చేసుకుంటూ ఉంటారు.
హార్డ్ డిస్క్ని కొనేటప్పుడు మీరు ముఖ్యంగా చూడాల్సిన దాని యొక్క RPM. So ఇది ఎంత ఎక్కువగా ఉంటే అంత మంచిదండి.
దీనికి సెపరేట్గా ఎటువంటి కేబుల్స్ ఏమి ఉండవు. సో దీనికి ఏంటంటే ఒక శాటా పోర్ట్ ఉంటుంది, అలాగే శాటా పవర్ కేబుల్ అనేది ఉంటుంది. సో మీ యొక్క పవర్ సప్లైలో ఇవన్నీ ఉంటాయి. సో పవర్ సప్లై గురించి చెప్పినప్పుడు మీరు చూడొచ్చు. అలాగే మీకు పవర్ సప్లై నాది VS450 Corsair. So దీని యొక్క అన్బాక్సింగ్ వీడియోని మీరు నా యొక్క ఛానల్లో చూడొచ్చు. ఇదేనండి పవర్ సప్లై. సో పవర్ సప్లైలో మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కేబుల్స్ ఉంటాయి. పవర్ సప్లై అనేది ఎప్పుడు కూడా చాలా మంచి తీసుకోవడం మంచిదండి. ఎందుకంటే ఎంతైతే ఎక్కువ కాస్ట్ ఉంటుందో అంత ఎక్కువ ప్రొటెక్షన్ అనేది మనకి కంప్యూటర్కి ఉంటుంది. అంతేకాకుండా ఎక్కువ ఆప్షన్స్ కూడా మనకు ఉంటాయి. సో కేబుల్ ఆప్షన్స్ అనమాట. సో మెయిన్గా మనకి పవర్ సప్లై గురించి చూసేసరికి మదర్ బోర్డ్కి రెండు కేబుల్స్ మనం కనెక్ట్ చేయాలని చెప్పాం కదా. సో అందులో ఒకటి ఇగోండి ఇది. సో ఇందులో చాలా ఎక్కువ పోర్ట్స్ ఉంటాయి అండ్ దాంతోపాటుగా ఈ యొక్క 4 పిన్స్ ఉంటాయి. సో కొన్ని కొన్ని మదర్ బోర్డ్స్కి 8 పిన్స్ కూడా పవర్ సప్లై అనేది అవసరం అవుతుంది. సో అలాంటప్పుడు ఈ రెండు కూడా కంబైన్ చేసి మనం పవర్ సప్లైని అందిస్తూ ఉంటాం. అండ్ వీటితో పాటు మీకు ఇందాక చెప్పినట్లుగా హార్డ్ డిస్క్స్ కోసం శాటా పోర్ట్స్ అనేవి అవసరం అవుతాయి. సో శాటా పవర్ కేబుల్ అనేది ఏ విధంగా ఉంటుందంటే చూడండి, ఈ టైప్లో ఉంటుంది SATA power cable. So SATA power cable అనేది ఈ విధంగా ఉంటుంది. సో ఇందులో మనకి చిన్న నాచ్ ఉంటుంది. సో ఇది స్ట్రైట్గా ఉండి ఒక చిన్న బెండ్ ఉంటుంది. సో మీరు ఇక్కడ చూసినట్లయితే దీనికి కూడా అదే టైప్లో స్ట్రైట్గా వచ్చి ఒక చిన్న బెండ్ ఉంటుంది. సో ఈ రెండు కూడా ఒకే టైప్లో ఫిట్ అవుతాయి, రివర్స్లో ఫిట్ చేయడానికి అవ్వదు. అయితే ఇక్కడ ఇది చూడొచ్చు మీరు, రెండవది చిన్నది ఉంది కొంచెం దానికంటే కంపేర్ చేస్తే. సో అది దేనికంటే అది మీ యొక్క డేటాని అందించడం కోసం యూజ్ చేస్తారు. మదర్ బోర్డ్ మీద మీకు ఇందాక చెప్పినట్టు శాటా పోర్ట్ అనేది ఉంటుంది చెప్పాను కదా. సో ఇదిగోండి శాటా పోర్ట్ ఇవి. సో ఈ కలర్ కోడ్ ఎందుకంటే ఇక్కడ రెండు ఉన్నాయి, అలాగే ఇక్కడ రెండు ఉన్నాయి ఎందుకు అనుకోవచ్చు. సో కలర్ కోడ్ ఎందుకంటే ఇది 6 GB per second transfer చేయగలదు. అలాగే ఇదేంటంటే 2 GB అలా 3 GB వరకు ట్రాన్స్ఫర్ చేయగలదు. అది గిగా బిట్స్ అండి, గిగా బైట్స్ కాదు. పవర్ సప్లై గురించి ఇంకా రిమైనింగ్ ఎటువంటి అంత స్పెషల్ ఏమి ఉండదండి. సో పవర్ సప్లై అనేది మన గ్రాఫిక్స్ కార్డ్స్ కూడా కొన్ని కొన్ని అవసరం అవుతాయి. సో అలాంటప్పుడు మీరు పవర్ సప్లైని సెలెక్ట్ చేసుకునేటప్పుడు కొంచెం సెలెక్టివ్గా చూస్ చేసుకోవడం మంచిది. సో పవర్ సప్లై గురించి తర్వాత చూద్దాం. సో ఒక కంప్యూటర్ రన్ అవ్వాలి అంటే కనుక మెయిన్గా మనకు కావాల్సిన పార్ట్స్ ఇవేనండి. సో మెయిన్గా కావాల్సింది మదర్ బోర్డ్, దాంతోపాటు వర్క్ కావాల్సినటువంటి ర్యామ్, హార్డ్ డిస్క్ అండ్ దాంతోపాటు మనకి పవర్ సప్లై అనేది వెరీ ఇంపార్టెంట్, ఎందుకంటే ఇవన్నీ కూడా ఇంటర్నల్గా ఉంటాయి.
ప్రాసెసర్,
సో ఎక్స్టీరియర్ విషయానికి వచ్చేసరికి మనకి కీబోర్డ్, మౌస్ అనేవి ఎలాగో కావాలి. సో అవి లేకుండా మనం కంప్యూటర్ని కంట్రోల్ చేయలేం కాబట్టి. అండ్ అలాగే మనకి ఏదైనా సరే మనం చూస్తుంది ఏంటి, మనం చేస్తుంది ఏంటి తెలియడం కోసం మనకు ఒక మానిటర్ కూడా కావాలి. సో ఇవి మెయిన్గా కావాలి మనకి ఒక కంప్యూటర్ అనేది రన్ అవ్వడానికి. ఫైనల్లీ మనకి మీకు ఒకవేళ గేమ్స్ కోసమే మీరు ఒక కంప్యూటర్ని బిల్డ్ చేస్తున్నారనుకుంటే మీకు కావాల్సింది graphics card. So graphics card యొక్క పని ఏంటి అంటే ఓన్లీ మీ కంప్యూటర్కి గ్రాఫిక్స్ని రెండర్ చేయడం మాత్రమే. ఒక కంప్యూటర్ ప్రాసెసర్ అలాగే గ్రాఫిక్స్ కార్డ్ GPU అనేవి రెండు కూడా ఒకే విధంగా వర్క్ చేస్తాయి. కాకపోతే కంప్యూటర్ CPU అనేది టోటల్ అన్ని టాస్క్స్ని పనిచేస్తుంటుంది. కానీ మీ యొక్క గ్రాఫిక్స్ కార్డ్ అనేది ఓన్లీ వీడియోని రెండర్ చేయడం కోసం మాత్రమే యూజ్ అవుతుంది.
కంప్యూటర్ గ్రాఫిక్స్ కార్డ్కి అలాగే ప్రాసెసర్కి మధ్యనటువంటి తేడా తెలుసుకోవాలంటే కనుక ఇక్కడ కనిపిస్తున్నటువంటి వీడియో మీద క్లిక్ చేయండి. ఇంకా మనకి వచ్చేటువంటి డౌట్ ఏంటంటే గ్రాఫిక్స్ కార్డులో ఎంత మెమొరీ తీసుకోవాలి, I mean 1 GB తీసుకోవాలా లేదంటే 2 GB అంతకంటే ఎక్కువ తీసుకోవాలని చెప్పి చాలామందికి డౌట్ వస్తూ ఉంటుంది.
సో అదేంటంటే దీని యొక్క స్టోరేజ్ కెపాసిటీ. సో అది ఎంత ఎక్కువగా ఉంటే అంత మంచిది, కానీ అంత ఎక్కువ ఉండడం అనేది అంత ముఖ్యం కాదు. ఎందుకంటే మీ యొక్క ఏ గేమ్ ఆడుతారనే దాన్ని బట్టి ఇది 4 GB ఉండాలా 2 GB ఉండాలనేది మీరు నిర్ణయించుకోవాలి. మీరు హెవీ గేమ్స్ ఆడదాం అనుకుంటే కనుక కొంచెం ఎక్కువ ఉండేలా చూసుకోండి. లేదు నార్మల్ వీడియో ఎడిటింగ్ కోసం అయితే మాత్రం 2 GB ఉంటే కనుక సరిపోతుంది. అండ్ మీరు హార్డ్ డిస్క్ విషయానికి వచ్చేసరికి హార్డ్ డిస్క్ అనేది స్పీడ్ RPMతో కొలుస్తారు దీన్ని. సో 1200 RPM అని ఇలా చాలా ఎక్కువ RPMs ఉంటాయి. సో ఇప్పుడు మ్యాక్సిమం 7200 RPM ఉంటుంది. సో హార్డ్ డిస్క్ని సెలెక్ట్ చేసుకునేటప్పుడు మీరు ఎంత ఎక్కువ RPM ఉంటే దాన్ని మాత్రమే సెలెక్ట్ చేసుకోండి. అండ్ పవర్ సప్లై అనేది మీకు మినిమం ఎంత అంటే 450 వాట్స్ ఉండాలి, అంతకంటే ఎక్కువ ఉంటే కనుక అది కూడా మంచిదే. మదర్ బోర్డ్ సైజ్ అనేది పెరిగిన కొద్దీ కంప్యూటర్ కేసుని మీరు సెలెక్ట్ చేసుకోవడం మారిపోతుంది. సో నార్మల్గా అయితే కనుక ఇటువంటి మినీ ITX కానీ మినీ ATX boards అనేవి చాలా వరకు సరిపోతాయి. సో మీరు ఎక్కువ హెవీ టాస్క్ అయి ఉంటే కనుక మీకు కొంచెం పెద్ద మదర్ బోర్డ్ తీసుకోవడం వల్ల ఎక్కువ ఆప్షన్స్ ఉంటాయి.
అంటే USB 3 options లాంటివి కానీ, లేదంటే కనుక ఇటువంటి USB ports అనేవి కొంచెం ఎక్కువ ఇవ్వడం కానీ చేస్తూ ఉంటారు.
వీటితో పాటు సాటా పోర్ట్స్ని కూడా కొంచెం ఎక్కువగా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ర్యామ్ విషయానికి వచ్చేసరికల్లా ర్యామ్లో కూడా మనకి స్పీడ్ అనేది మెగాహెర్జ్లో కొలవడం జరుగుతుంది. సో మెగాహెర్జ్ అనేది ఎంత ఎక్కువగా ఉంటే అంత మంచిదండి. సో మ్యాక్సిమం అయితే 1866 మెగాహెర్జ్ అనేది యావరేజ్ యూజర్కి సరిపోతుంది.
సో ఇది ఫ్రెండ్స్ బేసికల్గా మనకి కంప్యూటర్లో ఉండేటువంటి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ hardware, ఇవన్నీ ఇంటర్నల్గా ఉండేటువంటి hardware అండి. సో ఇంటర్నల్గా వీటితో పాటు ఇంకేదైనా సరే మిస్ అయ్యాను అంటే అది SSD. So SSD అనేది ఎందుకు అంటే హార్డ్ డిస్క్ అంటే కొంచెం స్పీడ్గా ఉంటుంది SSD అనేది. అంతేకాకుండా కాస్ట్ కూడా SSD అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అండ్ వీటితో పాటు మీరు ఇంకా వాటర్ కూలింగ్ సిస్టమ్ లాంటి వాటిని యూజ్ చేసుకోవచ్చు, కానీ మనకి ఎయిర్ కూలింగ్ అనేది సరిపోతుంది.
వాటర్ కూలింగ్ అనేది చాలా ఎక్కువ కాస్ట్ కాబట్టి మనం ఎయిర్ కూలింగ్కే ప్రిఫర్ చేద్దాం. అలాగే SSD కంటే మనకి హార్డ్ డిస్క్ అనేది చాలా తక్కువగా దొరుకుతుంది కాబట్టి హార్డ్ డిస్క్నే ప్రిఫర్ చేయండి. So that's it for this video guys. ఈ వీడియో మీకు నచ్చితే కనుక కింద లైక్ బటన్ ప్రెస్ చేయండి, అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కొట్టడం వల్ల నా యొక్క ఛానల్ నోటిఫికేషన్ మీరు ఇన్స్టెంట్గా పొందొచ్చు. Thank you for watching. Meet you next video.
Let it go, can't nobody go. Take our bodies higher and higher.